విడుదల చేయాలి, విడుదల చేయాలి.
స్కాలర్షిప్ విడుదల చేయాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, రాజ్యం.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి.
2 సంవత్సరాలు గడుస్తున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ రిలీజ్ చేయక 8,500 కోట్లు విద్యార్థులకు బాకీ ఉన్నాడు, అప్పు ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి. స్వయంగా వాళ్ళ పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి ఏంటంటే, మా దగ్గర పైసలు లేవు, మేము ఫీజు కట్టడానికి మా దగ్గర పైసలు లేవు, నీకెక్కడి నుంచి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారమ్మా. నేడు మేమే భిక్షాటన చేసి సీఎం రేవంత్ రెడ్డికి ఈ పైసలు అందియాలని చెప్పేసి మేము భిక్షాటన చేస్తున్నామా. నేడు మీకు తోచినంత సాయం చేయండి అమ్మా.
శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం జరుగుతుంది. మీకు తోచినంత మాకు అందజేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారికి మా భిక్షాటన పైసలు తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇస్తే ఆయన మా స్కాలర్షిప్ వేస్తారని మేము కోరుకుంటున్నాం.
నెంబర్ చెప్తా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి. We want justice. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి. నమస్కారం. నా పేరు చరణ్, ఏబీవీపీ హుస్నాబాద్ నగర కార్యదర్శి. ఈరోజు హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయని కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి మొన్న బయటలో మా దగ్గర మేము ఇచ్చిన పథకాలకే పైసలు లేవు, మీ విద్యార్థులకు ఏమేయాలని చెప్పారు. అందువలన హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ డబ్బులను అందజేసి మా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఈ భిక్షాటన రేవంత్ రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది.
నమస్తే, నా పేరు రాజు, ABVP Husnabad town vice president. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ఏంటంటే భిక్షాటన కార్యక్రమం. మనం ఎందుకు చేస్తా ఉన్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుచేటని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మనం నిన్న జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే, మా దగ్గర చిల్లి గవ్వలేదు, మాకు వచ్చిన పైకం మా అధికారులకు మేము పెట్టిన పథకాలకు తప్ప మా కాడ రూపాయి లేదని తేల్చి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల పిల్లల్ని విద్యకు దూరం చేసే కాంగ్రెస్ ప్రభుత్వంకి సిగ్గు రావాలని చెప్పి భిక్షాటన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మా ఫీజు రియంబర్స్మెంట్, మా స్కాలర్షిప్లు వేస్తామని రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని కోరుతాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.